ఈరోజు మిషన్ కుడుతూ ఇంట్లో పనులల్లా కంప్లీట్ చేసుకుంటూ పన్నెండు వందల రూపాయలు అయితే నేను సంపాదించాను. సో ఏవేవి కుట్టాను, ఎంత టైంలో నేను కుట్టాను అయితే మీకు ఈరోజు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అలాగే మీరు ఈ వీడియో ఫుల్ వీడియో చూసారంటే మీకే ఒక క్లారిఫికేషన్ అనేది వస్తుంది. సో నా పద్ధతిలోనే అంతా కుట్టాలనేది అయితే మీ ఒపీనియన్ అనమాట. నేనైతే ఇలా వర్క్ చేసుకుంటూ మిషన్ అయితే కంప్లీట్ అయితే చేసుకున్నాను. సో చూసేసేయండి, ఫుల్ వీడియో చూస్తే మీకు అర్థమవుతుంది అనమాట. ప్రతి ఒక్క లేడీకి ఏదో ఒక వర్క్ చేయాలనే ఇంట్రెస్ట్ అనేది ఉంటుంది, కానీ ఒక మోటివేషన్ అనేది చెప్పేవాళ్ళు ఉండాలి కదా. సో వారిలో నేను ఒకదాన్ని అనుకుంటున్నాను, అందుకోసమే ఈ వీడియో అయితే చేస్తున్నాను. ఓకేనా? ఇప్పుడు వచ్చేసి నేను ఇది ఒక్క రోజే, అంటే ఈరోజు శనివారము నైట్ వచ్చేసి ఇప్పుడు టైం చూడండి పది ముప్పై ఎనిమిది అయింది. ఇప్పుడు నేను వీడియోని షూట్ చేస్తున్నాను. ఇప్పుడే Blouse stitching అయిపోయింది, దీని సైడ్ మీద పాల్స్ కూడా stitching అయితే అయిపోయింది, ఇప్పుడు కంప్లీట్గా అయిపోయింది. సో ఇప్పుడు నుంచి నేను ఇంతవరకు ఎంత సంపాదించాను అయితే మీకు క్లారిఫికేషన్గా ఒక ఫొటోస్ చూపించుకుంటూ మరి నేను వీడియో చూపిస్తాను. అలాగే టైమింగ్స్ ఏవేవి కుట్టాను, అన్ని కట్టింగ్స్ అన్నీ చూపిస్తానండి. ఈ వీడియో కొంచెం లెంతీగానే ఉంటుంది. సో లేడీస్కి మోటివేషన్గా ఉంటుంది అనేసి ఒక సలహాలు ఇచ్చే ఒక ఫ్రెండ్ మాదిరిగా అనుకుంటారనేసి నేను ఈ వీడియో అయితే చేస్తున్నాను. కొంచెం ఇంకా ఇంతవరకు కూడా నేను ప్రెస్అప్ కూడా ఏం కాలేదండి. సో ఫస్ట్ మీకు ఇవంతా ఎక్స్ప్లెయిన్ చేసి ఇంక వెళ్ళి పనుకుంటాను, కొంచెం ముఖం మీద అట్లా నీళ్ళు పోసేసుకొని. సో ఇప్పుడు వచ్చేసి మీకు ముందు ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఏ డ్రెస్సులు కుట్టి నేను ఎంతెంత డబ్బులు సంపాదించాను, అలాగే బ్లౌజెస్ కూడా కుట్టానండి, వాటికి ఎంత అమౌంట్ తీసుకున్నాను, మొత్తం క్లారిటీగా చెప్తాను. ఇది మా పల్లెటూరు అనమాట. పల్లెటూరులో ఇంత ఇంత అమౌంట్ ఇచ్చింటే నాకు పన్నెండు వందల రూపాయలు వచ్చింది ఒక్క రోజుకి. అదే మీరు సిటీలలో కూడా అట్లా ఉండింటే కనుక ఇంకా ఎక్కువనే వస్తుంది. సో నేను నేను చెప్పేటటువంటి టైమింగ్స్ను అలాగే టిప్స్ను ఫాలో అవుతూ మీరు కటింగ్ stitching చేసుకొని ఇంట్లో పనులల్లో కంప్లీట్ చేసుకుంటే పర్ఫెక్ట్గా అయితే మీకు అలసట అనేది తగలదు, ఫ్రీగానే ఉంటారు, అన్ని పనులు కంప్లీట్గా అయితే అయిపోతాయి. ఓకేనా? ఇప్పుడు వచ్చేసి నేను ఫస్ట్ నుంచి ఎప్పటి నుంచి ఎప్పుడు ఏమేమి కుట్టాను అనేది మొత్తం చెప్తాను. వీడియో అయితే ఫుల్ వరకు చూడండి, అప్పుడే అర్థమవుతుంది. చూడండి, ఇప్పుడు వచ్చేసి నేను ఫస్ట్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఎంత ఏ దానికి ఎంతెంత అమౌంట్ తీసుకున్నాను, ఎంత అమౌంట్ వచ్చింది, దానిలో ఏ టైంలో కుట్టాను అనేది చెప్తాను. వీడియో చివరి వరకు చూడండి. ఇప్పుడు వచ్చేసి చూడండి, ఈ డ్రెస్ ఇక్కడ నేను స్క్రీన్ మీద కూడా పెడతాను ఫోటో అనేది, మీకు సెల్లులో సరిగ్గా కనిపించకపోవచ్చు. సో ఈ డ్రెస్ వచ్చేసి నైట్ అండి. టైమింగ్స్ అన్నీ నేను మళ్ళీ వీడియో కంటిన్యూ చేసేటప్పుడు చెప్పేస్తాను. అంటే శనివారం అంటే పన్నెండు దా నైట్ పన్నెండు దాటిందంటే శనివారంలోకి కంప్లీట్ అయిపోతుంది. అలాగే శని ఇప్పుడు నైట్ పన్నెండు అనుకుంటే ఆదివారంలోకి కం ఆదివారంలోకి వెళ్ళిపోతుంది అనమాట. అందుకోసం నేను పన్నెండు నుంచి శనివారం పన్నెండు నుంచి శనివారం పదకొండు లోపల టైం అనేది చెప్దాం అనుకుంటున్నాను. ఇప్పుడు వచ్చేసి నాకు చెప్తా చూడండి, ఈ డ్రెస్సుకు నాకు శనివారం లోపల కుట్టినట్టు ఇది. సో ఇది చూస్తున్నారు కదా, ఇక్కడ స్క్రీన్ మీద కూడా పెడతాను చూడండి. ఈ డ్రెస్కి వచ్చేసి నేను లాంగ్ లాంగ్ లెంత్ హ్యాండ్స్ అనమాట ఇవి.
ఈ డ్రెస్సుకు మూడు వందల రూపాయలు అయితే తీసుకుంటాను. అలాగే ఇంకొకటి తర్వాత ఇది అయిపోయిన తర్వాత ఇది ఇప్పుడు కుట్టినదిలేండి, ఇది మళ్ళీ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. తర్వాత ఇది కుట్టాను, చూస్తున్నారా? ఇది దీనికి వచ్చేసి ఎంత తీసుకున్నానంటే Blouse అనమాట. ఇది ఈ Blouse డిజైన్ Blouse. లైనింగ్లు అయితే నేను కౌంటింగ్ చెప్పట్లేదు, లైనింగ్లకు ఆల్రెడీ నేను అమౌంట్ అనేది పే చేసి ఉంటాను కాబట్టి దాని మీద వచ్చే ఆదాయము దానికే వెళ్ళిపోతుంది కాబట్టి నేనైతే దాన్ని కౌంటింగ్లో అయితే చెప్పాను అనమాట. ఓకేనా? లైనింగ్లు అయితే సపరేట్గా పెట్టేస్తున్నాను, ఓన్లీ stitching కాస్ట్ మాత్రమే చెప్తున్నాను. ఈ బ్లౌజ్కి వచ్చేసి నేను టూ ఫిఫ్టీ రూపీస్ అయితే తీసుకుంటున్నా. టూ ఫిఫ్టీ కంటే ఎక్కువనే చెప్తాలేండి, కానీ మీకు ఇప్పుడు వీళ్ళు నేనైతే ఎక్కువనే చెప్తాను, వీళ్ళు ఇచ్చేదాన్ని బట్టేసి మనం ఉంటుంది అనమాట. సో ఒక త్రీ హండ్రెడ్ చెప్తాను, వాళ్ళు తగ్గించుకోండి అని బేరాలు ఆడతారనమాట. సో నేను ఎక్స్ప్లెయిన్ చేస్తూ మాట్లాడినాను. ఇక్కడ ఏంటంటే అది సెల్ ఎక్కి మళ్ళీ అంత వీడియో అనేది రికార్డ్ కాలేదనమాట. సో నేను రెండో Blouse దగ్గర వరకు వచ్చినాను. సో ఈ డిజైన్ Blouse ఎత్తి నేను రెండు వందల యాభై రూపాయలు అయితే తీసుకుంటాను. ఇక్కడ ఇక్కడైతే రాసేసాను, ఇందాక ఎక్స్ప్లెయిన్ చేసేటప్పుడే రాసేసాను అనమాట. సో ఇంకా ఏ చీర మీద పాల్స్, అలాగే ఏ చీర మీద పాల్స్ అన్ని ఫొటోస్ పెడతాను చూడండి. సో ఏ చీర మీద పాల్స్ నేను జిగ్జాగ్ చేశాను అనమాట, అందుకు డెబ్బై రూపాయలు డెబ్బై రూపాయలు ఇక్కడైతే రాసేసాను. తర్వాత వచ్చేసి పాల్స్ వేసేసిన తర్వాత ఈ Blouse సారీ ఈ dress love symbol dress love symbol dress అయితే కుట్టాను అనమాట. దీనికి కూడా నేను త్రీ హండ్రెడ్ రూపీస్ అయితే తీసుకుంటాను, మూడు వందల రూపాయలు అయితే తీసుకుంటాను. తర్వాత వచ్చేసి ఈ డిజైన్ ఈ డిజైన్ Blouse అంటే సింపుల్గానే పెట్టాలండి, అందుకే నేను ఈ బ్లౌజ్కి వచ్చేసి నేను వన్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే తీసుకుంటున్నాను. ఇవి కేవలం ఓన్లీ లైనింగ్ లేకుండా అండి, అంటే లైనింగ్ అన్నీ నేనే నావే వేసి కుట్టాను, కానీ లైనింగ్లు కౌంటింగ్లోకి లేకుండా ఓన్లీ stitching కాస్ట్ వరకే మీకు చెప్తున్నాను అనమాట. ఓకేనా? ఇట్లా ఇవి వన్ వన్ ఫిఫ్టీకి అయితే వేసుకున్నాను. ఇది మీ శారీకి వచ్చేసి జిగ్జాగ్ ఫాల్ వేయలేదు, మామూలు మిషన్తోనే వేసాను కాబట్టి ఒక ఫిఫ్టీ రూపీస్ అయితే వేసుకున్నాను. తర్వాత వచ్చేసి ఒక ఒక ఆమె వచ్చేసి డ్రెస్సులు అయితే కుట్లు వేయించుకొని పోయింది. ఆ డ్రెస్సులకు వచ్చేసి నేను థర్టీ రూపీస్ అయితే తీసుకున్నాను. సో మొత్తం టోటల్గా కౌంటింగ్ చేసుకుంటే నాకు పన్నెండు వందల ఇరవై రూపాయలు అయితే వచ్చిందనమాట. ఓన్లీ stitching కాస్టే పన్నెండు వందల ఇరవై రూపాయలు, అది పల్లెటూరులో. చూడండి, మీరు అర్థం చేసుకోండి. అంటే నేను ఎలాంటి టిప్స్ని ఫాలో అవుతూ నేను ఎన్ని బ్లౌజెస్ ఎన్ని డ్రెస్సెస్ ఎలా కుట్టా అనేది ఈ వీడియోలో మీరు క్లారిటీగా అయితే వినొచ్చు, చూడొచ్చు. ఓకేనా? వీడియో అయితే కొంచెం లెంత్గానే ఉంటుంది, చూడండి. ఒక మోటివేషన్గా ఉంటుంది మీకు, ఒక హెల్ప్, ఒక సలహాలు చెప్పే ఒక మీ ఫ్రెండ్ అనుకొని వీడియో అనేది చూడండి. మీకు వీడియో నచ్చితే మాత్రమే లైక్ చేయండి. ఓకేనా? ఇప్పుడు వచ్చేసి పన్నెండు వందల ఇరవై రూపాయలు నేను ఎలా సంపాదించాను అనేది, అది ఏ టైమింగ్ ఫాలో అవుతూ నేను సంపాదించాను అనేది వీడియో కనుక చూసేసేయండి. ఇంకొక ముందు నెక్స్ట్ వీడియోస్లలో నేను ఏ టైం టేబుల్, ఒక టైం టేబుల్ అనేది వాడతాను అనమాట నేను. సో ఆ టైం టేబుల్ కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో అదంతా ఒక ముందు ముందు వీడియోస్లలో చెప్తానండి. మీరు ఫస్ట్ ఫస్ట్ ఈ వీడియోస్ అనేది అలవాటు పడిపోతే తర్వాత మీకు నేను ఫాలో అయ్యేటటువంటి టైం టేబుల్ని మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఓకేనా? ఇప్పుడు వచ్చేసి ఇవ డైలీ vlog అయితే కంటిన్యూ అవుతుంది. దీంట్లో ఈ డైలీ వ్లాగ్లోనే నేను టైమింగ్స్ అలాగే కటింగ్స్ అన్నీ ఎక్స్ప్లెయిన్ చేశాను అనమాట. చూసేసేయండి. ఒక మంచి టిప్స్ అనేవి ఫాలో అవ్వాలండి. ఆ టిప్స్ అనేవి ఫాలో అయితే ఎన్ని బ్లౌజెస్ అయినా stitching చేయొచ్చు. ఎన్ని బ్లౌజెస్ stitching చేసినా అలసట అనేది రాకుండా stitching అనేది చేసుకోవచ్చు అనమాట. నేను అలాగే stitching అనేది చేసుకుంటాను, నాకు అలసట అనేది ఏం లేకుండా. చూడండి, ఇప్పుడు వచ్చేసి లెవెన్ అవుతుంది. ఇందాక మీకు స్టార్టింగ్ చెప్పినప్పుడు పదకొండు కావచ్చు అది. ఇప్పుడు చూడండి టెన్ పది యాభై తొమ్మిది అయింది. సో ఇంత అయితే అయింది. ఇప్పుడు వెళ్ళేసి నేను కొంచెం ఫ్రెష్ అప్ అయ్యి పనుకుంటాను. సో లేదంటే వీడియోకి వాయిస్ ఓవర్ ఇచ్చేసి పోయి పనుకుంటాను. ఓకే అండి, కొంచెం ఓపిక అనేది ఉండాలి. మనం సంపాదించుకోవాలని మనకు శ్రద్ధ ఉన్నప్పుడు కొద్దిగా ఓపిక అనేది చేసుకొని మనము కష్టపడినామంటే, ఇప్పుడు కష్టపడితే ఫ్యూచర్లో పనికి వస్తుంది అనమాట. సో ఇంక లేట్ చేయటం ఎందుకు, మన బ్లాగ్లోకి అయితే వెళ్ళిపోదాము.
మెయిన్గా ఒకటండి, మనము ఏదన్నా సాధించాలనుకున్నప్పుడు అది ఫస్ట్ మనం అది మైండ్లో ఒకటేసారి మెదులుతూనే ఉండాలి. ఇప్పుడు వచ్చేసి నాకు ఈ డ్రెస్ వచ్చేసి నాకు మధ్యాహ్నం మూడు గంటలప్పుడు అయితే ఇచ్చారండి. మధ్యాహ్నం మూడు గంటలప్పుడు అయితే ఇచ్చారు. అంటే శనివారం రోజు కాదు, శుక్రవారం రోజు మధ్యాహ్నం ఇచ్చారనమాట. మాకు కరెంట్ లేదు. కరెంట్ లేనందువల్ల నేను కుట్టలేకపోయాను. ఇది శనివారం పొద్దున్నే ఇచ్చేసేయాలన్నమాట నేను. అంటే ఆ పిల్లలు వచ్చేసి మా పిల్లలు వెళ్ళే స్కూల్కి, నెహ్రూ స్కూల్కి వెళ్ళాలన్నమాట. సో మా మా పిల్లల స్కూల్కి ఏంటంటే ఆరున్నరకి బస్ అనేది వస్తుంది. సో అప్పటికల్లా stitching చేసి ఇవ్వాలి. సో అందుకోసం వచ్చేసి నేను ఫస్ట్ ఇంకా కరెంట్ లేదు కదా, అంత వంట గింట అంతా చేసేసిన తర్వాత పనుకున్నానండి. ఇంకా కరెంటు తొమ్మిది బావుకు అట్లా వచ్చిందంట. నాకైతే మతికిలే, నేను నిద్రపోయాను. తర్వాత నాకు పనుకునేటప్పుడే అనుకుంటూ పనుకున్నాను అనమాట. సో ఖచ్చితంగా లేయాలి, ఒకటికి కానీ రెండు కానీ ఖచ్చితంగా లేయాలి లేయాలి ఖచ్చితంగా లేయాలి అనుకుంటూ అను మనసులో అనుకొని అట్నే పనుకొని నిద్రపోయాను అనమాట. అట్లా మనం పనుకునేటప్పుడు అనుకునేటివి ఖచ్చితంగా అదే టైంకి మెలకు అయితే వస్తుందండి. అలారం పెట్టుకోవాల్సిన అవసరం కూడా లేదు. ఎందుకంటే మేము బయట అనుకుంటున్నాం కాబట్టి అలారం పెట్టుకుంటే సెల్ అనేది ఖరాబ్ అయిపోతుంది. అంటే అక్కడ చలికి అందుకు సెల్ అనేది ఖరాబ్ అయిపోతుంది. నేను సెల్ అయితే బయటికి అయితే తీసుకుపోలేదు. ఇంకా మనసులో అనుకోని అనుకో అట్లానే పనుకొని నిద్రపోయాను అనమాట. సో కరెక్ట్గా నాకు ఒకటిన్నరకైతే మెలకు వచ్చేసింది. ఒకటికి మెలకు వచ్చింది లేండి. ఇంకా నేను కొంచెం నెత్తి అట్లా దూకేసుకొని ముఖం కడుకొచ్చుకొని మీకు ఇట్లా వీడియో అయితే కట్టింగ్స్ కటింగ్ అయితే చేసేసుకున్నాను అనమాట. ఈ మొత్తం డ్రెస్ stitching చేసేసరికి నాలుగున్నర అట్లయితే అయిందండి. సో కటింగ్ stitching అయితే చాలా సింపుల్ అయితే చేసేస్తాను నేను. అలవాటు అయిపోయిన చెయ్యే కాబట్టి ఫాస్ట్ ఫాస్ట్గా కటింగ్ stitching అయితే చేసేసాను. జిగ్జాగ్ కూడా చేసేసానండి. మొత్తం ఫైనల్ అయితే stitching చేసిన తర్వాత డ్రెస్ అయితే ఇలా ఉంది. ఈ డ్రెస్ కటింగ్ stitching వీడియో కూడా అప్లోడ్ చేస్తాను చూడండి. ఈ విధంగా అయితే నేను డ్రెస్ అయితే కుట్టేసాను అనమాట. మొత్తం నాలుగున్నరకి అయితే మళ్ళా అయిపోయింది. పోయి పనుకున్నాను అనమాట. పనుకొని కరెక్ట్గా ఆరుకు లేచానండి. ఆరుకు లేచి అప్పటికే ఇంకా అర్ధ గంటనే మాకు టైం ఉండేది. అంటే మెలకువలేదు, నైట్ మేలుకున్నాం కదా, మెలకువలేదు. వంట చేసేసి దాని తర్వాత పిల్లలకి క్యారెట్ పంపించేసి నేను మళ్ళా ఈ శారీ బ్లౌజ్ అయితే నేను ఇప్పుడు stitching అయితే చేయాలన్నమాట. ఇది వచ్చేసి బబుల్స్ పెడుతున్నానండి. సో అందుకోసం వచ్చేసి వేస్ట్ క్లాతులతోటి ఈ ఈ పొట్లి బటన్స్ అయితే నేను రెడీ చేస్తున్నాను అనమాట. ఈ బ్లౌజ్కి వచ్చేసి నేను టూ ఫిఫ్టీ రూపీస్ అయితే తీసుకుంటాను. అంటే ఇంకా ఎక్కువనే చెప్తానండి, ఎందుకంటే ఇప్పుడు నేను త్రీ హండ్రెడ్ అయితే చెప్పాను అనుకోండి, వాళ్ళు బేరాలు ఆడతారనమాట. అప్పుడు టూ ఫిఫ్టీకి అట్లా ఇస్తారు. సో అందుకనే మేము కొంచెం ఎక్కువనే చెప్పేసిన తర్వాత వాళ్ళు తగ్గించుకోమని చెప్తారు కదా, అందుకోసం నేను ఫస్ట్ కొద్దిగా ఎక్కువ చెప్తాను. కంపల్సరీ అయితే టూ ఫిఫ్టీ రూపీస్ అయితే ఇస్తారనమాట. సో ఈ పొట్లి బటన్స్ అయితే కొంచెం టైం అయితే ఎక్కువ పడుతుందండి. సో చూద్దాము, ఒక ఫిఫ్టీ రూపీస్ అయితే ఎక్స్ట్రా చెప్తాను, వాళ్ళు ఇస్తే ఏం లేదు, లేదంటే ఒక టూ ఫిఫ్టీ అయితే కంపల్సరీ అయితే ఇస్తారు. సో ఈ పొట్లి బటన్స్ అయితే చాలా సింపుల్ అయితే కుట్టుకోవచ్చు అండి. సో నేను బ్లౌజ్ కూడా stitching అయితే చేసేసాను అనమాట. ఇది నేను ఇంకా లేచిన వంట చేసి పిల్లల్ని బడికి పంపించిన వెంబడితేనే ఈ బ్లౌజ్ అయితే స్టార్ట్ చేశాను. అంటే ఆరున్నరకు అట్లా ఆరున్నరకు పిల్లలు బడికి వెళ్ళారండి. అంటే నేను ఏడు కటింగ్ చేసుకోవాలి కదా, ఏడు కట్ల ఏడు బావు కల్లా కటింగ్ అయితే చేసుకొని stitching అయితే ఇంకా పది బావు అట్లా అయిందండి, టైం అయితే చూసుకోలేదు. సో అట్లా అయితే ఈ బ్లౌజ్ అయితే నేను మొత్తం అయితే stitching అయితే చేశాను అనమాట. ఇది డిజైన్ బ్లౌజ్ కాబట్టి కొద్దిగా లేట్ అయింది, అందులో వీడియో షూట్ చేసుకుంటూ అలా ఉండేసరికి. సో ఇంకా పది బావు పది పదిన్నరను అట్లా అయింది. సో ఇంకా వెళ్ళేసి స్నానం చేసేసి ఇక్కడ ఈ శారీస్కి అయితే ఫాల్స్ అయితే వేస్తున్నా అండి. ఈ శారీస్ వచ్చేసి రెండు శారీస్కి జిగ్జా ఫాల్స్ అయితే వేస్తున్నాను. ఈ రెండు శారీస్ ఇది చూడండి, ఇది జిగ్జా ఫాల్స్ కూడా నేను టిప్ అని చెప్తాను మీకు షార్ట్ వీడియోలో కానీ అట్లయితే పోస్ట్ చేస్తాను. ఎందుకంటే ఇప్పుడు నేను మీకు ఒక మోటివేషన్ వీడియో మాదిరి చేస్తున్నాను కాబట్టి ఇక్కడైతే నేను ఇక్కడ జిగ్జాగ్తో ఫాల్ ఏ విధంగా వేసుకోవాలనేది టిప్ అని చెప్పట్లేదు. జిగ్జాగ్ కాదండి, మామూలు మిషన్తో అయినా కానీ ఈ నేను నేను ఫాలో అయ్యేటువంటి టిప్పును ఫాలో అయ్యి మీరు ఫాల్స్ అనేవి వేశారంటే ముడతలు అనేవి అస్సలు రావండి, క్లాత్ జరిగిపోతుంది, అది ప్రాబ్లం అస్సలు రాదనమాట. ఎంత జారిపోయే క్లాత్కైనా సరే మనము ఫాల్స్ అనేవి చాలా ఈజీగా వేసేసుకోవచ్చు. ఇప్పుడు ఆ ఎల్లో కలర్ శారీకి ఈ పాచ్ కలర్ శారీకి ఈ ఈ శారీ బ్లౌజ్ అయితే ముందు రోజే శుక్రవారం రోజే కుట్టేసి ఇచ్చేసానండి వచ్చింటే. సో తర్వాత ఈ శారీ అయితే నేను ఈ రోజు అయితే ఈ బ్లౌజ్ కుట్టాను అనమాట. ఈ రెండు శారీస్ కి జిగ్జాగ్ ఫాల్ అయితే వేసేసాను. ఇది వచ్చేసి ఈస్టర్ పండగకు కావాలనేసి అయితే అడిగాను అనమాట ఆదివారం రోజుకి. సో అందుకోసం వచ్చేసి ఈ రెండు బ్లౌజెస్ stitching అయితే చేశాను. కరెంట్ శుక్రవారం రోజు కరెంట్ పోయిందని చెప్పాను కదా, ఆ రోజు కరెంట్ పోక ముందుకే నేను పొద్దున పూటనే మిషన్ పెట్టుకుంటాను కదా, సో ఒక జాకెట్ అయితే కుట్టేసాను అనమాట శుక్రవారం రోజు. తర్వాత వచ్చేసి ఇంకా కరెంట్ పోయింది, ఇంకా మిషన్ అయితే పెట్టుకోలేదన్నమాట. తర్వాత ఇంకా రెండు శారీస్ ఫాల్స్ వేసేసిన తర్వాత ఇది ఈ శారీ అయితే ఇంకా నేను ఇప్పుడు stitching అయితే చేస్తున్నానండి. ఈ శారీకి ఇప్పుడు నేను డ్రెస్ అయితే stitching చేయాలి. ఇక్కడ ఈ శారీలోంచి కొంగు తీసేస్తాను, అలాగే బ్లౌజ్ పీస్ కూడా తీసేస్తానండి. ఇప్పుడు వచ్చేసి లైనింగ్ కూడా కటింగ్ అయితే చేసి పెట్టేసుకుంటున్నాను. సో ఇక్కడ కటింగ్ చేసుకునేటప్పటికి చూడండి, ఇక్కడ పార్సల్ వాళ్ళు వచ్చేసరికి పిల్లలతో బడి దగ్గర నుంచి వచ్చేసారు. ఇప్పుడు ఈ లైనింగ్ మొత్తం ఆఫ్టర్నూన్ స్కూల్ కదా, మధ్యాహ్నానికి వచ్చేస్తున్నారు. ఇక్కడ లైనింగ్లు అయితే ఇంకా కటింగ్ అయితే చేసుకుంటున్నా అండి డ్రెస్సుకు సరిపడవేని. సో ఇంకా ఈ డ్రెస్ కూడా కటింగ్ stitching వీడియో కనుక అప్లోడ్ చేస్తాను, చూసేసేయండి. సో ఇప్పుడు వచ్చేసి నేను ఈ డ్రెస్ అయితే stitching అయితే చేస్తున్నాను. మధ్యాహ్నం టైం త్రీ థర్టీ అట్లా అయ్యుండొచ్చు అండి, నాకైతే అంత చూసుకోలేదు. మ్యాక్సిమం త్రీ థర్టీ అట్లా అయ్యుండొచ్చు, ఇంకా ఎక్కువనే అయ్యుండొచ్చు, ఫోర్ అట్లా అయ్యుండొచ్చు అండి. సో మేమైతే అన్నం అయితే నాలుగు గంటలకైతే తిన్నామండి. అంటే మార్నింగ్ కొంచెం లేటుగా అయితే తిన్నాం కదా, సో లేటుగా తిన్నందుకు మధ్యాహ్నం అయితే ఆకలి కనిపించలేదు. సో నాలుగు గంటలప్పుడు అయితే అన్నం అయితే తిన్నానండి. అన్నం అయితే కంపల్సరీగా తింటానండి, ఎందుకంటే నాకు కడుపు నొప్పి లేస్తుంది అనమాట. అన్నం అనేది టైమింగ్ ప్రకారంగా తింటాను. బట్ ఏంటంటే ఈరోజు అయితే లేటుగా తిన్నందుకు ఆకలి కనిపించట్లేదు. అందులో నేను మార్నింగ్ పూట కొద్దిగా సన్న కావాలని కొంచెం వేడి నీళ్ళు అయితే తాగుతున్నాను అనమాట. సో కొంచెం ఇంప్రూవ్మెంట్ అయితే ఉంది. సో ఇప్పుడైతే ఈ డ్రెస్ అయితే నేను stitching అయితే చేసేసాను అనమాట. చూస్తున్నారు కదా, ఇలా అయితే ఉంది. మీకు ఈ డ్రెస్ మొత్తం కూడా మీకు కటింగ్ stitching వీడియో అయితే చూపిస్తాను. సో హ్యాండ్స్ వచ్చేసి పఫ్ హ్యాండ్స్ అయితే పెట్టండి. నేను ప్రతిదీ వీడియో అయితే కనుక షూట్ చేసుకున్నాను అండి. ఈ డ్రెస్ కటింగ్ వీడియో షూట్ చేశాను, అలాగే stitching వీడియో షూట్ చేశాను. అలాగే ఇందాక మీకు ఫస్ట్ డ్రెస్ కుట్టినాను చూడండి, ఆ డ్రెస్ కూడా కటింగ్ అనేది వీడియో అనేది తీసాను అనమాట. ఫైనల్ అయితే మీకు డ్రెస్ కూడా చూపిస్తా చూడండి. ఇలా ఉంది డ్రెస్ మొత్తము. ఇక్కడ కింద అనేది గోల్ అయితే ఫుల్ గోల్ వచ్చేసిందండి. హ్యాండ్స్ వచ్చేసి హెల్ప్ హ్యాండ్స్ అనమాట. కొంచెం బొద్దుగానే ఉంటారులేండి, కొద్దిగా లావునే ఉంటుంది అమ్మాయి. సో నేనైతే చూడలేదు, వాళ్ళు చెప్పారనమాట. సో మామూలుగా అయితే వాళ్ళ బిడ్డది ఆల్తి పెట్టేసి కొంచెం లూజ్ పెట్టమని చెప్పారు, కొంచెం పైకి పెట్టమని చెప్పారనమాట. సో ఇంకా నేను అలాగే కుట్టేశాను. ఇది వేరే వాళ్ళకి అనమాట, వేరే ఊరికి తీసుకెళ్ళాలి ఈ డ్రెస్. సో పండగకి వెళ్తున్నారు కదా వాళ్ళకి అనమాట. సో ఇంక ఇప్పుడు వచ్చేసి ఈవినింగ్ అయిపోయిందండి. చెప్పాను కదా నాలుగు గంటలప్పుడు అన్నం తిన్నామని. నాలుగు గంటలప్పుడు అన్నం తిని కొంచెం వీడియోలు ఉంటే వీడియోలకు వాయిస్ ఓవర్ ఇచ్చేసాను, అప్లోడ్ కూడా చేసేసానండి. మన శ్రీ లక్ష్మీ లైఫ్ స్టైల్ ఛానల్కి వీడియోస్ అయితే వాయిస్ ఓవర్ చేసుకున్నాను. అప్లోడ్ అయితే టైమింగ్ పెట్టేసి అప్లోడ్ చేసేసానండి. అప్లోడింగ్ అంటే స్కెడ్యూల్లో పెట్టొచ్చు అనమాట, అట్లా టైమింగ్లో పెట్టేసి అప్లోడ్ చేసేసాను. సో ఇప్పుడు వచ్చేసి ఇంకా కసులు అయితే నూకేసుకుంటున్నానండి. సాయంత్రం అయింది కదా, కరెక్ట్ అయితే నేను ఐదుకి అయితే స్టార్ట్ చేస్తానండి. కరెక్ట్గా ఐదుకి నేను మిషన్ కుడుతున్నా సరే ఐదుకు కరెక్ట్గా స్టాప్ చేసేసి ఖచ్చితంగా కసులు అన్ని నూక్కోవాలండి. ఈ కసులు నూక్కోకపోతే కనుక ఇంటికి దరిద్రం అనమాట. పొద్దున్నే పాచికసు అనేది ఐదున్నర లోపల నూకేసుకోవాలి. అలాగే పొద్దున్న సాయంత్రం మాత్రం ఖచ్చితంగా ఐదుకి అయితే పొద్దుకేటప్పుడు కసు నూకకూడదండి. ఖచ్చితంగా ఐదు గంటలప్పుడే మనం కసు అనేది నూక్కోవాలి. కొంచెం ముందు నూక్కున్నా పర్వాలేదు. నేనైతే ఇంకా మిషన్ కుడుతుంటాను కాబట్టి కంపల్సరీ అయితే ఐదుకి దిగేసి అది కుడుతున్నా కానీ స్టాప్ చేసేసి కానీ కసులు అయితే నూకేస్తాను. పొద్దుకేటప్పుడు కసు నూకకూడదు అంటండి, చిన్నప్పటి నుంచి మా మా ఇంట్లో కానీ ఇక్కడ కానీ అంటూ ఉంటారనమాట. సో అందుకోసం వచ్చేసి నేను ఐదుకు కంపల్సరీ అయితే మిషన్ దిగేసి కసు నూకేస్తాను ఫస్ట్. ఇంకా అన్ని ఎట్లన్నా ఉండని అంట్లు కానీ వల్ల ఫస్ట్ పక్కన పెట్టేసి కసులు నూకేస్తాను అనమాట. ఈ కసులో ఎప్పుడప్పుడు ఇది మిషన్ అయితే ఇంతకు ముందుకు సపరేట్ రూమ్ లో పెట్టుకునేదానండి. ఇప్పుడు వచ్చేసి నేను హాల్లోనే పెట్టేసుకున్నాను. ఎండల కాలం కదా, కొంచెం గాలి కూడా బయటి గాలి వస్తుంది అనేసి. సో కొంచెం హాల్లో పెట్టేసుకోవటం వల్ల ఎప్పుడప్పుడు కసు అయితే ఎత్తేసుకుంటున్నాను, పెద్ద పెద్ద పీసులు అట్లా పడినప్పుడు. ఎందుకంటే హాల్లో అన్ని సోఫాల కిందికి అలాగే హాల్లోనే అన్నం తింటూ ఉంటారు కదా, ప్లేట్లలో అట్లా పీసులు అనేవి పడతాయి అనేసి ఎప్పుడప్పుడైతే తీసేసుకుంటున్నాను. అయినా సరే కొంచెం అన్నా పడుతుందండి, మన మిషన్ కాబట్టి కుట్టేది క్లాతులతోనే ఉంటుంది కాబట్టి పని అంతా మనకు ఇల్లు అంతా కొంచెం బ్లౌజులతోనే నిండిపోతూ ఉంటుంది. సో ఇక్కడ వచ్చేసి ఇంకా పిల్లలు తిన్న ప్లేట్లు అవన్నీ అయితే నిన్న మ్యాంగోస్ తెచ్చాడు కదా కరెంట్ పోయిన రోజు. సో ఆ మ్యాంగోస్ అవల్ల అయితే తినేసారండి. అవల్ల డస్ట్బిన్లో వేసేసి ఇక్కడ నేను సాయంత్రము మార్నింగ్ పూట కంపల్సరిగా తడిబట్ట అనేది తీసుకొని ఇక్కడైతే ఇట్లా క్లీనింగ్ అయితే చేసేస్తానండి. సో ఇప్పుడు మనం అంట్లు కడిగేసుకుంటాను అనమాట. అంట్లు కడిగినప్పుడు ఈ చెత్త అన్నా ఉందనుకోండి మళ్ళీ అంట్లకే అంటేసుకుంటూ ఉంటుంది. సో అందుకోసమే నేను ఇక్కడ ఈ గిన్నెలకి వల్ల తోమి పెట్టుకున్నదాని అనుకోండి వాటికే కసుకుపోతూ ఉంటాయి అనమాట. అందుకోసం కంపల్సరిగా మార్నింగ్ పూట ఈవినింగ్ పూట కంపల్సరిగా ఒక తడిబట్ట తీసుకొని ఈ ప్లే ఇది మొత్తం ఇదంతా సింకును మొత్తం అంతా క్లీన్ అయితే చేసుకుంటాను. ఈ స్టాండ్ మొత్తం అంతా ఇట్లా క్లీన్ చేసుకొని ఇక్కడ ఇదే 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 బట్టని అంటే ఇది ఖర్చు పెట్టుకున్నానండి. ఈ ఖర్చు వచ్చేసి ఇక్కడ మనకు పది రూపాయల షాప్లలో ఉంటాయి చూడండి. మేమైతే బేతంచెర్లలో పది రూపాయల షాప్లలో అయితే కొనుక్కున్నాను అండి. ఇది పది రూపాయలు అయితే కాదు, థర్టీ రూపీస్ అయితే తీసుకున్నారు. క్వాలిటీ బాగుందనేసి తీసుకున్నాను అనమాట. సో ఇది వాడబట్టి కూడా నేను చాలా రోజులు అవుతుంది, బాగుందనమాట. సో ఇప్పుడు వచ్చేసి ఇంకా కొన్ని అంట్లయితే ఉన్నాయని ఫస్ట్ ఈ గిన్నెల వల్ల కడిగేసిన తర్వాత మళ్ళీ ఇక్కడ ప్లేస్ ఉండదు అనమాట. అన్ని పప్పువి అన్నాన్ని అన్ని కడిగేసుకుంటే ఇక్కడ ప్లేస్ ఉండదు. అందుకోసం వచ్చేసి ఫస్ట్ తిండి గిన్నెలల్లో ఇక్కడ పెట్టేశారు కదా, సో వీటిని అన్నిటిని ఫస్ట్ కడిగేసుకొని తర్వాత అన్నాన్ని పప్పుది కూడా తీసి పక్కన పెట్టేసి ఉన్నాయని మిగిలినట్టు ఉన్నాయి తీసి పక్కన పెట్టేసి ఇంక ఇవల్ల కూడా కడిగి కట్టే మొత్తం అయితే కడిగేసుకుంటాను. సో ఇవి కడిగేసినవి ఇక్కడ పెట్టడం కోసం అనమాట ఇందాక నేను క్లీన్ చేసింది. తర్వాత మళ్ళీ వంట చేసుకుంటూ కూడా తుడుచుకోవాల్సి అయితే ఉంటుంది. ఎందుకంటే మనకు గ్యాస్ దగ్గర ఎక్కువగా గాలి వచ్చేది లేదనమాట. సో ఏదైనా కానీ ఆయిల్ వల్ల అక్కడనే పడిపోతూ ఉంటుంది. సో అందుకోసం వచ్చేసి ఇట్లా అనమాట మొత్తం అయితే క్లీనింగ్ అయితే చేసుకు ఇక్కడ ఈ కుళాయి ఉండటం వల్ల చాలా బెస్ట్ అండి. క్లీన్ చేసుకోవడం అయితే నాకు చాలా ఇంతకుముందు పాతింట్లో అయితే ఇట్లా షింక్ ఉండేది కాదు కదా, సో బయటికి తీసుకొని వెళ్ళి కడిగేసేది ఉంటుండే. ఇక్కడైతే ఎప్పుడప్పుడు కడిగేస్తున్నాం కాబట్టి వెంబడెంబడి మన కంట్లు అనేవి ఎక్కువ పడటం లేదనమాట. అదే ఆ ఇంట్లో ఏంటి కనుక పొద్దున పూట మా అత్త కడిగేసేది, సాయంత్రం పూట నేను అనమాట కడిగేది. సో ఎక్కువ పడేటివి అనమాట. ఇప్పుడైతే మనకు షింక్ ఉంది కాబట్టి వెంబడెంబడే ఏదైనా కానీ ఇక్కడ గ్యాస్ దగ్గర ఏదైనా కానీ కనిపించింది అనుకోండి వెంబడే క్లీన్ చేయడము, అక్కడ పడే గూట్లలో పెట్టేసుకోవడం ఇలా అయితే చేసుకుంటూ ఉన్నాను. అందుకోసమే నాకు అంట్లు అనేవి ఎక్కువ పడట్లేదు. సో లేదంటే పాతింట్లో అయితే చాలా ఎక్కువ ఉండేవండి. ఇక్కడైతే గిన్నెలు అయితే కడిగేశాను. అలాగే షింకు దగ్గర కూడా అండి పిల్లలు కదా మొత్తం తినేటి వల్ల ఇక్కడనే వేసేస్తారనమాట. ఇక్కడ ఒక గ్లాస్ మా మా షింకుకు ఒక కింద కప్ మాదిరిగా ఉంటుంది అనమాట, హోల్స్ పెట్టేసి. సో దాంట్లో అంతా ఉండిపోతుంది. మనం ఏదన్నా చెత్త వల్ల వేసిన సూర అప్పుడు ఇదంతా తీసేసుకొని ఆ ప్లేట్లోటివి మన డస్ట్బిన్లో వేసేసుకొని ఈ సింక్ అనేది కంపల్సరీగా క్లీన్ చేయాలండి. లేదంటే కనుక అంత గార పట్టేసినట్టుగా అసలు చాలా గలీజ్గా అయితే ఉంటుంది. సో ఎప్పటికప్పుడు అయితే నేను తీసే నేను అంట్లు కడిగిన ప్రతిసారి నేను కూడా దీన్ని క్లీన్ చేసేస్తానండి. కానీ మా అత్త అయితే కనుక క్లీన్ చేయదనమాట. తను మార్నింగ్ పూటనే కదా క్లీన్ చేసేది. సో నేను ఇక్కడ వచ్చేసి ఈవినింగ్ పూట అయితే కంపల్సరీ అయితే క్లీన్ చేసేసుకుంటూ ఉంటాను. మధ్య మధ్యన కూడా చేస్తూ ఉంటానులేండి. ఒక టైమింగ్ అంటే ఏముండదు షింకు క్లీన్ చేయడానికి. మనకి ఎప్పుడు గలీజ్ అనిపిస్తే అప్పుడు చేస్తూనే ఉండాలి. ఈ సింక్ అనేది నీట్గా ఉంటే బాగుంటుందండి. లేదంటే కనుక కాక్రోచ్లు వచ్చేస్తాయి, బొద్దింకలు అయితే వచ్చేస్తాయి. అందుకోసం ఈ షింకు దగ్గర అయితే నీట్గా అయితే పెట్టేసుకుంటాను. అలాగే కింద డస్ట్ బిన్ పెట్టుకుంటానండి. ఈ కింద కబోర్డ్లో డస్ట్ బిన్ అనేది ఉంటుంది ఈ షింకు దగ్గరనే. అందుకోసము అక్కడ కూడా బొద్దింకలు అనేవి ఫస్ట్ స్టార్టింగ్ లో బొద్దింకలు చాలా ఎక్కువ వచ్చేవండి. హిట్టు కొట్టిన తర్వాత ఇంక అప్పటి నుంచి ఇప్పుడు దాకైతే ఏం లేవు.
సో ఇదంతా క్లీనింగ్ అయితే చేసేసుకొని ఇప్పుడు మళ్ళీ నేను వంట అయితే స్టార్ట్ చేసేసుకోవాలన్నమాట. ఇప్పుడైతే నేను బియ్యం అయితే నానేసి పక్కన పెట్టేస్తాను. తర్వాత వచ్చేసి ఉర్లగడ్డ కూర అయితే చేద్దామని అనేసి అనుకుంటున్నాను. ఫస్ట్ అడుగుతాను మా ఆయనని, తను క్యారెట్ ఉంది, ఉర్లగడ్డ ఉంది అనమాట, వెజిటబుల్స్. ఇంకా సండే రోజు అయితే ఏమన్నా చికెన్ తెస్తారేమో చెప్పలేము, అందుకోసం వచ్చేసి ఏం తీసుకోలేదండి వెజిటబుల్స్ ఏమి. అడుగుతున్నాను అనమాట ఇక్కడ మా ఆయనని, క్యారెట్ ఉంది చేయాలంటే, ఆ క్యారెట్ వద్దు ఇది ఆలుగడ్డ చేసేసి అన్నాడు. సో ఉర్లగడ్డ అయితే చేస్తున్నానండి ఇక్కడ. ఇవి ఉడకబెట్టేసి ఫ్రై అంటే నీళ్ళు వేయకుండా నూనెలోనే మగ్గబెట్టేస్తానండి. అలా అయితేనే తింటారనమాట, నీళ్ళు చేస్తే అస్సలు తినరు. చాలా అంటే కొంతమంది చేసుకుంటారులేండి, మా అమ్మ వాళ్ళైతే నీళ్ళు పోసి చేస్తారు, కానీ నేనైతే నీళ్ళు వేయనండి. ఓన్లీ ఉడికిచ్చే పప్పు కుక్కర్లో ఉడికిచ్చేసేసి నేను కొంచెం సాల్ట్ వేసి ఉడికిస్తాను. ఎందుకంటే ఆ ఉర్లగడ్డకి అనేది ఉప్పు అనేది పట్టుకుంటుంది కదా, అలాగే తోలు కూడా బాగా నీట్గా వస్తుందండి ఉప్పు వేయటం వల్ల. సో అందుకోసం వచ్చేసి ఇట్లా మొత్తం ప్రెషర్ కుక్కర్లో ఇట్లా కోసేసి నేను కింద కూర్చో కూర్చొని అట్లా కోసుకుంటూ ఉండను అనమాట. నాకు లేట్ ప్రాసెస్ అయితే అస్సలు నచ్చదు. వంట దగ్గర అందులో గమ్మం గమ్మం కాదు, మనం స్లోగా చేసుకుంటూ ఉంటే నాకు అస్సలు నచ్చదు. సో ఫాస్ట్ ఫాస్ట్గా పని ఏదైనా కానీ ఫాస్ట్ ఫాస్ట్గా చేసేసేయాలి. నాకు ఒకటే పని గంటల కొద్ది చేసుకుంటూ ఉండడం అంటే ఇష్టం ఉండదు అనమాట. ఒకవేళ అట్లా జరుగుతుంది, ఇప్పుడు నేను మిషన్ కుడుతుంటాను కదండి, ఒక్కొక్కసారి ఇంట్రెస్ట్ లేనప్పుడు ఆ పని అనేది లేట్గా అవుతూ ఉంటుంది. అప్పుడు లేట్గా అయ్యేటప్పుడు పక్కనైనా కానీ పెట్టేసైనా కానీ ఏదో ఒక పనికి అయితే వెళ్తాను, కానీ అది గంటల కొద్ది అయ్యే పనిని అయితే స్టాప్ చేసేస్తానండి. అంటే అక్కడికి మనకు పని జరగట్లేదని అర్థం అనమాట. అందుకోసం ఆ పని అనేది ఆడికి స్టాప్ చేసేసి మిగతా పనిలోకి ఏదో ఒక పనిలోకి అయితే వెళ్ళిపోతాను. వెళ్ళిపోయి తర్వాత మళ్ళీ స్టార్ట్ చేస్తాను అనమాట బ్లౌజ్ అనేది. ఇప్పుడు చూడండి, పప్పు కుక్కర్లో ఉర్లగడ్డలు అనేవి వేసేసి, ఖాళీ టైం కదా మనం అది విజిల్ వచ్చేసరికల్లా ఉల్లిగడ్డలు టమాటా పళ్ళు కోసేసి పక్కన పెట్టేసుకుంటే సరిపోతుంది. చూడండి ఇక్కడ వచ్చేసి నేను అన్నం వండేసాను. అలాగే ఉర్లగడ్డ అయితే ఇట్లా ఫ్రై నూనెలను మగ్గిచ్చేసాను అనమాట, నీళ్ళు వేయకుండా. చాలా బాగుందండి టేస్ట్, చాలా బాగుంటుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ అట్లా ఏం వేయను. సో ఇప్పుడు వచ్చేసి నాకు అర్జెంటుగా ఒక బ్లౌజ్ అయితే ఇచ్చారండి. అంటే సండే రోజుకి మార్నింగ్ కల్లా కుట్టాలంట. సో మార్నింగ్ మళ్ళీ నేను కుడతానో లేనో అనేసి, అంటే చీకట్లో లేస్తానో లేదో అనేసి ముందే అయితే కుట్టేస్తాను. చూడండి ఇదే అనమాట ఈ శారీ. నేను ఇందాక వాకలేసాను కదండి, అక్కడ వచ్చేసి ఒక వీడియోకి అయితే వాయిస్ ఓవర్ అయితే ఇచ్చారనమాట. సో ఇక్కడ అన్ని పనులు చేసుకుంటూ కూడా వీడియోలు అనేవి అసలు స్కిప్ చేయట్లేదు, ఎందుకంటే వీడియోస్ కూడా పెట్టుకోవాలి అనేసి అక్కడ వాయిస్ ఓవర్ అయితే ఇచ్చేసాను అనమాట. ఇన్ని బ్లౌజెస్ కుట్టుకుంటూ వాయిస్ ఓవర్లు ఇచ్చుకుంటూ రోజుకు పన్నెండు వందల ఇరవై రూపాయలు అయితే నేను సంపాదిస్తానండి. ఒక్కొక్క రోజు ఇంకా ఎక్కువనే సంపాదిస్తాను. ఇప్పుడు బ్లౌజులు అయితే ఈరోజు ఈ శనివారం రోజు అయితే బ్లౌజులు అయితే చాలా తక్కువనే కుట్టాను. అదే అనక మిగతా రోజులు అయితే కనుక బ్లౌజెస్ మార్నింగ్ పెట్టుకున్నామంటే ఈవినింగ్ కల్లా ఎట్టి పరిస్థితులైనా కానీ పది జాకెట్లనే కుట్టండి వదిలిపెట్టానండి. సో ఈ విధంగా అయితే స్టార్ట్ చేశాను. ఈ బ్లౌజ్ కూడా కటింగ్ అయితే తీసేసుకుంటున్నాను అనమాట. అంటే వీడియో అయితే తీయలేదులేండి ఈ బ్లౌజ్ కటింగ్ అనేది. టైం వచ్చేసి సెవెన్ థర్టీనో అట్లా ఏమో అవుతుంది, టైం అయితే చూసుకోలేదు. సో ఈ టైంలో అయితే నేను కటింగ్ అయితే చేస్తున్నాను. కొంచెం తీయబ్బావా అంటే మా బా మావయ్య అయితే తీస్తున్నాడు అనమాట. సో మొత్తం అయితే నేను తీయలేని కొద్దిగా తీస్తానంటే సర్లే అని చెప్పాను. ఇంకా వీడియో అయితే నేను ఇది వీడియో ఫుల్ వీడియో అయితే తీయలేదండి. కానీ డ్రెస్సులు అయితే కటింగ్, stitching అయితే వీడియోలు అయితే తీసాను. అలాగే డిజైన్ బ్లౌజులు కూడా వీడియో అయితే తీశాను. ఈ బ్లౌజ్ కూడా సింపుల్ అయితే ఫ్లవర్ అయితే పెట్టాను అనమాట. ఆ ఫ్లవర్ కూడా మీకు stitching లో చూపిస్తానండి. మీకు ఆ వీడియో కూడా అప్లోడ్ అయితే చేస్తాను. సో ఇది మొత్తం కటింగ్ అయితే చేసుకున్నాను అనమాట. సో ఈ డ్రెస్ ఇది వచ్చేసి థర్టీ టూ సైజ్ బ్లౌజ్ అండి, thirty three thirty three size blouse. So చాలా సింపుల్ అయితే నేను నాకు ఓన్లీ షోల్డర్ సంక్ అనేది కరెక్ట్ తెలిస్తే చాలండి, బ్లౌజ్ మొత్తం పర్ఫెక్ట్ అయితే కుదురుతుంది. అందుకోసమే మీకు చాలా సింపుల్ మెథడ్లు ఇంతవరకు ఎవరు చెప్పని విధంగా షోల్డర్ సంక్ అనేది ఈజీ మెథడ్లో చెప్తూ ఉంటాను. మన ఛానల్ అయితే ఒకసారి అయితే విజిట్ చేయండి, చూడండి. చూడండి ఫ్లవర్ అయితే ఇలా పెట్టి కుట్టేసాను అనమాట. మొత్తం టోటల్గా టైం వచ్చేసి తొమ్మిదిన్నర పదిన్నర అట్లా అవుతుంది. అలాగే ఈసారికి ఫాల్ కూడా వేసేసానండి. ఫాల్ కూడా వేసేసిన తర్వాత ఈ బ్లౌజ్కి అయితే ఉక్సులు హెమ్మింగ్లు అయితే చేసేస్తాను. సో ఇక్కడైతే మీకు ఈ బ్లౌజ్ అయిపోయిన తర్వాత కొంచెం మాట్లాడాను అనమాట. ఓకే అండి, ఇలా నేను పనులన్నీ కంప్లీట్గా అయితే చేసుకున్నాను. మీకు అర్థమైంది కదా, ఎక్కడ కూడా నేను టైం అనేది వేస్ట్ చేయలేదు, ఏ పనిని కూడా నెగ్లెక్ట్ అనేది చేయలేదు అనమాట. మనం ఏదైనా కానీ అనుకోవాలంటే అది ఫస్ట్ మైండ్లో మెదులుతుండాలి. ఏ పని చేస్తున్నా మైండ్లో మెదులుతుండాలి. ఈ పని తర్వాత ఇంకొక పని, ఈ పని తర్వాత ఇంకొక పని, అలా చేసుకుంటూ వెళ్ళాలి. కానీ మనము యాసిడ్ పడ పడాల్సిన అవసరం కూడా ఉండదన్నమాట. మనం నిదానంగా చేసుకుంటున్నాం. ఇట్లా యాసిడ్కి వచ్చినప్పుడు లేసేసి వేరే ఒక పని మీదకి వెళ్తున్నాము, మళ్ళీ వచ్చేసి మళ్ళీ మిషన్ అయితే స్టార్ట్ చేస్తూ ఉన్నాం. ఇలా నేను టైమింగ్ అనేది మెయింటైన్ చేస్తూ ఇలా సంపాదిస్తూ ఉన్నాను.